Audio Jungle. Audio Jungle. Audio Jungle. Audio Jungle.
నమస్కారం, SRP news twenty ఫోర్లో స్వాగతం. రైలు చక్రాల మధ్య బాలుడు వంద కిలోమీటర్ల ప్రయాణ ప్రయాణించాడు. ఉత్తరప్రదేశ్లోని హర్డోయ్ జిల్లాకు ఆశ్చర్యకర ఘటన జరిగింది. అమాయక బాలుడు రైలు చక్రాల మధ్య ఇరుక్కొని దాదాపు వంద కిలోమీటర్లు ప్రయాణించాడు.
हम्म
పట్టాలు సమీపంలో ఆడుకుంటున్న బాలుడు అక్కడే ఆగి ఉన్న గూడ్స్ రైలు ఎక్కాడు.
लीजिए, उतर गया।
వెంటనే అది కదలడంతో దిగలేక బిక్కుబిక్కుమంటూ అక్కడే ఉండిపోయాడు. అది గమనించిన రైల్వే ప్రొటెక్షన్ ఫోర్స్ హార్డ్వైలో బాలుడిని రక్షించారు. అనంతరం హార్డ్వైని చైల్డ్ కేర్కు అప్పగించారు. మరిన్ని సమాచారం కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
लीजिए, उतर गया। आप।